కులగణన, ఎస్సీ వర్గీకరణలో తెలంగాణ దేశానికి ఒక రోడ్ మ్యాప్ చూపించిందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. సంక్షేమం ఎలా అందించాలన్న దానిపై కొత్తగా కమిషన్ లేదా కమిటీ వంటి వ్యవస్థను నియమిస్తామని తెలిపారు. ఢిల్లీలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీతో భేటీలో పలు అంశాలపై చర్చించినట్లు ముఖ్యమంత్రి తెలిపారు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో పెట్టి చట్టబద్ధత కల్పిస్తామన్నారు. అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదిలోనే ఇంత పెద్ద సామాజిక సమస్యలను పరిష్కరించిన ప్రభుత్వం దేశంలో మరెక్కడా లేదన్నారు. తమ ప్రభుత్వం చేసిందే అధికారిక డాక్యుమెంట్ అని, ఇదంతా ప్రజలు స్వయంగా ప్రకటించిన సమాచారమే తప్ప ప్రభుత్వం సృష్టించింది కాదన్నారు. జనాభాను తగ్గించలేదని, యాభై రోజుల్లో సేకరించిన డేటాను కరెక్ట్గా ప్రకటించామన్నారు. మార్చి ముప్పై ఒకటి నాటికి వంద శాతం రైతు భరోసా మొత్తాలను జమ చేస్తామన్నారు. సర్వే విషయంలో రాహుల్ గాంధీ చెప్పినట్లే నడుచుకున్నామన్నారు. రాహుల్ గాంధీ ఎజెండా అమలు చేయటమే తన బాధ్యతని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. రాహుల్ గాంధీకి తనకు మధ్య గ్యాప్ లేదన్నారు.